అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో MRPS MMS జిల్లా అధ్యక్షులు పూజారి చెన్నకేశవులు, జిల్లా దళిత ప్రజా సంఘాల నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు పూజారి చెన్నకేశవులు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ శిల్పి అంబేద్కర్ జీవితమంతా సామాజిక న్యాయం కోసం అంకితమైందని, బడుగు బలహీన వర్గాల అప్లిఫ్ట్ కోసం చేసిన పోరాటం ఎన్నటికీ మరువలేనిదని గుర్తుచేశారు. ఆయన చూపిన మార్గం నేటికీ సమానత్వానికి దారిదీపంగా నిలుస్తుందన్నారు. కార్యక్రమంలో MRPS నాయకులు గంగరాజు మాదిగ, నాగయ్య మాదిగ, కొంగొల్ల నాగరాజు మాదిగ, అలాగే వివిధ సంఘాల నాయకులు నాగప్పర, గోవిందు, వెంకటరమణ, లింగమయ్య, మాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బుక్కరాయసముద్రం మండలం బుక్కరాయసముద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకు అంటే ముఖ్య ఉద్దేశంగా ఈరోజు డిసెంబర్ 6వ తారీఖున ఆయన మరణించడం అనేది ఈ దేశానికి తీరని లోటుగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇలాంటి మేధావులు, ఇలాంటి నాయకులు ఇంకా బతికే ఉండాలా. ఎందుకంటే ఎప్పటికైనా కానీ ఈ జాతికి అంతో ఇంతో న్యాయం జరగడమే కాకుండా ఈ దేశానికి కూడా న్యాయం చేసే పరిస్థితి మీలాంటి వాళ్ళు ఉండింటే బాగుండు. కానీ ఎందుకో మీలాంటి గొప్ప నాయకులకి అంత బిరీన మరణం వచ్చిందో మాకైతే తెలియదు. కానీ మీ మరణంతో నుంచైనా కానీ మమ్మల్ని అందరినీ ఏకతాటి చేసి ఈరోజు మా అందరికి కూడా హక్కులను కల్పించి మేమందరం కూడా రోడ్డు పైన స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే నీవు రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు మేమందరం కూడా హక్కుల కోసం కానీ నీ యొక్క చేసినటువంటి త్యాగాల గురించి అయినా కానీ ఈరోజు మేమందరం కూడా వివరించే పరిస్థితి అయ్యింది. కాబట్టి ఇప్పటికైనా కానీ మేము ఒకటే చెప్తున్నాం, మీ భారత రాజ్యాంగం ద్వారాగా, మీరు రాసినటువంటి రాజ్యాంగం ద్వారాగా ఎంతోమంది ప్రయోజకులైనారు, ఎంతోమంది ఉద్యోగస్తులైనారు, ఎంతోమంది డిపార్ట్మెంట్లో పనిచేసి వాళ్ళకంటే హోదా ప్రత్యేకతను సంపాదించుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రము కొంత కొంత బాధ కలిగించే విషయాలు ఏంటి అంటే ఈరోజు కొంతమంది అంబేద్కర్ చరిత్ర తెలుసుకోలేకపోవడం అనేది, ఇంతవరకు కూడా స్వతంత్రం వచ్చి 75-76 సంవత్సరాలు అవుతున్నా కూడా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం గురించి, ఆయన చేసిన పోరాటాల గురించి తెలుసుకోకపోవడం అనేది చాలా బాధాకరం అని ఈరోజు తెలియజేస్తున్నాము. అంబేద్కర్ అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఒకటే కాదు చేసినది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీలకు కూడా వాళ్ళ యొక్క రాజకీయ హక్కులు కల్పించినది అంబేద్కరు. వాళ్ళకి సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ పొద్దు వాళ్ళందరూ కూడా ఒక స్వచ్ఛందంగా కానీ రోడ్డు పైన తిరిగి వాళ్ళకి ఏదైనా జరిగితే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, మాకు రక్షణ కల్పిస్తారు అని చెప్పి ఇప్పుడు నమ్ముతున్నారే. ఆ రాజ్యాంగాన్ని ఆ డిపార్ట్మెంట్ సృష్టించి ఈ రాజ్యాంగానికి ఈ పరిధిలో ఉంటుంది, మీకు ఏది అన్యాయం జరిగినా కానీ మీ అందరికీ ఒక డిపార్ట్మెంట్ మీకు రక్షణ ఇచ్చి మిమ్మందరిని కూడా కాపాడుతుందని చెప్పనని ఆ రోజు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలుగని ఈ దేశానికి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి స్వతంత్ర రాజ్యాన్ని ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినాడు. కానీ అలాంటి రాజ్యాంగ నిర్మాతను ఈరోజు కొంతమంది ఆయన చరిత్రను తెలుసుకోలేకపోతున్నారంటే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా కానీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికైనా కానీ ప్రజలందరూ కూడా ఆయన యొక్క చేసినటువంటి త్యాగాలను, ఆయన చేసిన స్ఫూర్తిని ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుందనని ఈరోజు అందరికి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం కోసము డిసెంబర్ 6వ తారీఖున పెద్ద ఎత్తున అనంతపురం జిల్లా నుంచి కూడా మా దళిత సంఘాల నాయకులు అందరం కూడా వచ్చి ఈరోజు విజయవంతం చేయడానికి కూడా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.